శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం, ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో హండ్రెడ్ పర్సెంట్ రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్ గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్ లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్ లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్ లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు, జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా ఫోర్టీ పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, టెన్ ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా నిర్మితం చేయడం జరిగింది అని సంక్షిప్తంగా చెప్పబోతున్నాను. ఇక పరిహారాల గురించి గురించి చూసుకున్నట్లయితే మీరు ప్రతిరోజు ఏవైతే పరిహారాలు చేస్తుంటారో దాన్నే కొనసాగుతూ ముందుకు తీసుకెళ్ళండి.
చూడండి, ఈ రోజు చంద్రుడు కనుక చూసుకున్నట్లయితే కృత్తిక నక్షత్రం లోపల ఉండబోతున్నాడు. మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాల వరకు మేషరాశిలో ఉండబోతున్నాడు. దాని తర్వాత వృషభ రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. కానీ నక్షత్రం కనుక చూసుకున్నట్లయితే సూర్యుడు నక్షత్రం ఉండబోతుంది. సూర్యుడు గోచరంలో కనుక చూసుకున్నట్లయితే వృశ్చిక రాశిలో ఉన్నాడు. అని చంద్రుడు వృషభ రాశిలో వెళ్ళిన తర్వాత సమసప్తక యోగం సంబంధం అయితే ఏర్పడుద్ది. కాబట్టి దీని ప్రభావం ఈ రోజు కొన్ని రాశుల వారికి బాగుండబోతుంది, మరి కొన్ని రాశుల వారికి కాస్త విపరీతంగా ఇబ్బందికరంగా ఉండబోతుంది. ఎవరికి ఎలా ఉండబోతుంది సంక్షిప్తంగా తెలుసుకుందాం. మేషరాశి, సింహరాశి అలాగే ధనుసు రాశి వారికి ఈ రోజు అంత అనుకూలంగా లేదు. ప్రత్యేకంగా ఏంటంటే మీరు ఎవరి పట్ల అయితే చాలా ఎక్కువ విశ్వాసం పెట్టి ఉన్నారో, దేని గురించి చాలా గట్టి విశ్వ నమ్మకం పెట్టుకొని అడుగు ముందుకెళ్ళని ఆలోచించుతున్నారో అక్కడ కాస్త ఏదో డౌట్ఫుల్ అయితే ఈ రోజు కనబడుతుంది. కుదిరినట్లయితే ఇంకోసారి అక్కడ చెకింగ్ చేసుకోవడం ప్రయత్నించండి, కాస్త పరిశీలించండి. మీరు దేనైతే చాలా గట్టి నమ్మారో అది నిజంగానే నిజమా లేకపోతే అబద్ధమా తెలుసుకోండి. సింహరాశి వారికి ప్రత్యేకంగా ఏంటంటే కుటుంబ పరంగా కాస్త ఈరోజు బాధ్యత పెరగబోతుంది, కాస్త స్ట్రగల్స్ ఉండబోతున్నాయి. అదే రకంగా మీరు చేసే పని లోపల కాస్త ఇతరుల సహకారం తప్పకుండా లభించే అవకాశాలు కూడా ఉండబోతుంది. పాజిటివ్ గా ఉంది, నెగటివ్ కాదు. కానీ ఏంటంటే కాస్త మనసులో తెలియని భయం కూడా ఏర్పడబోతుంది. ధనుసు రాశి వారికి మామూలుగా ఓకే పర్వాలేదు, ధనుసు రాశి వారికి ఎలాంటి రకమైన ఇబ్బంది లేదు. ధనుసు రాశి వారు కూడా ఏంటంటే ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ప్రేమ జీవితంలో ధనుసు రాశి వారికి ఈ రోజు బాగాలేదు. ప్రత్యేకంగా ఏంటంటే డబ్బుల వ్యవహారం లోపల ఈ రోజు ధనుసు రాశి వారు ఎక్కువ తొందరపాటు అస్సలు చేయకూడదు. వృషభ రాశి, కన్యా రాశి అలాగే మకర రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు నిన్నటికంటే ఈ రోజు పర్వాలేదు, అనుకూలంగా అని చెప్పుకోవచ్చు. ఏదైనా పని లోపల కనుక కాస్త ఆలస్యం అయి ఉన్నట్లయితే ఆ పనిని ఎంత తొందరగా అయితే అంత తొందరగా పూర్తి చేయడానికి మీరు ప్రయత్నించండి. బద్ధకాన్ని వదిలేసి పని పట్ల కాస్త జాగ్రత్తగా అయ్యి అడుగు ముందుకెళ్ళడానికి ముందుకెళ్ళండి. బాగుంది ఈ రోజు. ప్రత్యేకంగా ఈ రోజు వృషభ రాశి వారికి ఏంటంటే కాస్త గతంలో చేసిన కొన్ని అప్పుల బాధ వల్ల మానసికంగా ఒత్తిడి పెరిగే అవకాశం అయితే ఎక్కువగానే ఉండబోతుంది. కన్యారాశి వారికి కాస్త మెంటాలిటీ డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది. డాక్టర్కి రోజు సంప్రదించే అవకాశం కూడా కనబడుతుంది. అదే రకంగా ఈ రోజు కన్యారాశి వారికి కాస్త ఫ్రెండ్స్ సర్కిల్ లోపల కొన్ని గుప్త రహస్యాల విషయాల గురించి తెలుసుకునే అవకాశం కూడా కనబడుతుంది. మకర రాశి వారికి పర్వాలేదు, యాజ్ యూజువల్ గా బాగా ఉండబోతుంది. మకర రాశి వారికి ఒక పాయింట్ ఏంటంటే ఈ రోజు కాస్త హెల్త్ కి సంబంధించిన ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే అటు నుంచి మీకు కాస్త సొల్యూషన్ దక్కి తీరుద్ది అని ఆకస్మికంగా ధన ప్రాప్తి అవకాశం కూడా ఇక్కడ మకర రాశి వారికి ఈ రోజు కనబడుతుంది. కాబట్టి వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వారికి నాట్ అంటే బ్యాడ్ అయితే లేదు, బాగానే ఉండబోతుంది. కాస్త మీ పని చేసే వేగాన్ని పెంచుకోవడానికి మీరు ప్రయత్నించండి. మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి బాగుండబోతుంది. ఎలాంటి విధానంగా బాగుంది ఫస్ట్ అది తెలుసుకోండి. మిథున రాశి వారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ కనుక చూసుకుంటే కాస్త ఖర్చుల పట్ల నియంత్రణ పెట్టుకోండి. చేసే ప్రతి ప్రయత్నం కావచ్చు, దాని పట్ల రహస్యం మెయింటైన్ చేయడం చాలా అవసరం. అంటే మీరు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో, ఏదైతే మీరు చే-, చేయబోతున్నారో పని, దాని గురించి కాస్త రహస్యం మెయింటైన్ చేయండి. దాని గురించి ఎక్కువ డిస్కస్ చేయకండి. మీరు చేస్తున్న పని మీకు తెలిస్తే చాలు, పది మందికి దాని గురించి చెప్పాల్సిన అవసరం పెట్టుకోకండి. అని అలా కనుక మీరు చేసినట్లయితే ఆ పని పరిపూర్ణంగా అయ్యే అవకాశం ఎక్కువగా లేదు. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. తులారాశి వారు కనుక చూసుకుంటే తులారాశి వారికి ప్రత్యేకంగా ఈ రోజు కాస్త కొన్ని విషయాల లోపల భయం ఏర్పడే అవకాశం కూడా కనబడుతుంది. అంటే భయం అంటే ఎలాంటి విషయాల లోపల భయం అంటే, డబ్బు అయితే సంపాదించుతున్నాం పర్వాలేదు, కానీ ఇది ఇలాగే కంటిన్యూ అవ్వగలుగుతుందా అని దీని పట్ల ఒక భయం అయితే ఈ రోజు ఉండబోతుంది. అండ్ ఇంకొక విషయం, ఫ్యామిలీకి సంబంధించిన విషయాల లోపల, సంతానానికి సంబంధించిన విషయాల లోపల, అదే రకంగా కెరియర్కి సంబంధించిన విషయాల లోపల స్త్రీ ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ వల్ల మానసికంగా ఒత్తిడి అయితే ఈ రోజు ఈ తులారాశి వారికి కనబడుతుంది. కుంభరాశి వారికి కనుక చూసుకుంటే కుంభరాశి వారికి బాగానే ఉండబోతుంది, ఇబ్బంది అయితే ఎక్కువ కనిపించట్లేదు. కుంభరాశి వారు ఒక విషయం చాలా జాగ్రత్తగా కనుక మీరు గమనించినట్లయితే, మీరు ఏ పని పట్ల అయితే చాలా ఎక్కువగా చాలా జాగ్రత్తగా ఈ పని చేస్తున్నారో ఆ పని లోపలనే ఈ రోజు కాస్త మధ్యాహ్నం తర్వాత కాస్త గుర్తింపు వచ్చే అవకాశం ఉండబోతుంది. మీరు చేస్తున్న తప్పు, మీరు చేస్తున్న ఒప్పు ఈ రోజు మీకు తె-, తెలిసే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. అంటే ప్లస్ మైనస్ అంటే మీ దృష్టికోణంతో కనుక చూసుకున్నట్లయితే అది బాగానే ఉండబోతుంది, కానీ ఇతరుల దృష్టికోణంతో కనుక చూసుకున్నట్లయితే అంత అనుకూలంగా కనిపించట్లేదు. కానీ పర్వాలేదు, కుంభరాశి వారికి ఈ రోజు కొన్ని విషయాల లోపల పాజిటివ్గా ఉండబోతున్నారు. కాస్త మానసికంగా శాంతి అయితే రాత్రి సమయకాలం లోపల ఉండబోతుంది. ఓకే, కర్కటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి ఆకస్మికంగా ధన ప్రాప్తి కలిగే అవకాశం ఉండబోతుంది. ఎవరికైనా డబ్బు కనుక మీరు ఇవ్వాల్సి ఉన్నట్లయితే ఇత పూర్వం ముందు నుంచెలా అది ఇవ్వడానికి మీరు ప్రయత్నించండి. అని ఎలాంటి డాక్యుమెంట్ పైన ఈ రోజు ఏదైనా సైన్ చేయాల్సి అనుకున్నట్లయితే తప్పకుండా చేయగలుగుతారు. ఎవరిదైనా సహకార్యం మంచి ముహూర్తం చూసుకొని డాక్యుమెంట్ పైన సైన్ చేయండి. అని వృశ్చిక రాశి వారు ప్రత్యేకంగా ఏంటంటే దాంపత్య జీవితం లోపల చిన్న చిన్న కలహాలు ఈ రోజు జరిగే అవకాశం ఉండబోతుంది. దాని పట్ల మరీ ఎక్కువ సీరియస్ అయితే ఈ రోజు అవ్వకండి. బిజినెస్ పరంగా ఈ రోజు కాస్త కొన్ని విషయాల లోపల ముఖ్యమైన నిర్ణయాలు తప్పకుండా మీకు ఈ రోజు తీసుకోవాల్సి వస్తుంది. మీన రాశి వారికి పర్వాలేదు, ఓకే అని చెప్పుకోవచ్చు, నార్మల్ గా ఉండబోతుంది. కాస్త ఆహారం పట్ల నియంత్రణ పెట్టుకోండి, ఎక్కువ మసాలా పదార్థాలు అస్సలు తినకండి. మీరు ఏదైనా పని కనుక చేయబోతున్నట్లయితే దాని గురించి ఎక్కువ డిస్కస్ చేయకండి. కుదిరినట్లయితే ఈ రోజు ట్రావెలింగ్ చేయడానికి ప్రయత్నించండి. ఆ ట్రావెలింగ్ లో కూడా తీర్థక్షేత్రాలు ఎక్కువగా ఉండ చూసుకోవడానికి మీరు ప్రయత్నించండి. కర్కటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి వారికి బాగుండబోతుంది. మరింత దిగులు అయితే ఈ రోజు కనిపించట్లేదు. చూడండి, ఎవరికి బాగుంటది ఎవరికి బాగుండదు అంటే ఈ రోజు ఎవరైతే ప్రత్యేకంగా చాలా బలంగా సంకల్ప పూర్వంతో పని చేస్తున్నారో వాళ్ళకి ఈ రోజు బాగుంటది. ఎందుకు బాగుంటది అంటే మీరు సంకల్పంతో ఎంతైతే పని చేస్తున్నారో సమస్యలు కూడా అంతే రాబోతున్నాయి. కానీ ఎవరైతే నార్మల్గా ఉంటే ఓకే, లేకున్నా కూడా ఓకే ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈరోజు అంత అస్సలు బాగుండదు. ఎందుకంటే వాళ్ళ మానసికంగా చాలా పిచ్చి పిచ్చి వేషాలు ఈరోజు ఎక్కువగానే రాబోతున్నాయి. ప్రతి ఒక్కరు ఈ రోజు ప్రదోష సమయకాలం లోపల శివుడికి పంచామృత అభిషేకం తప్పకుండా చేసుకోండి. అదే రకంగా కుదిరినట్లయితే ఉదయ సమయకాలం లోపల రాహుకాల సమయం లోపల దుర్గా అమ్మవారికి విశేషంగా అర్చన చేయించుకోవడానికి ప్రయత్నించండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.